హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ అయితే చేశానండి, సండే స్పెషల్. అదేంటో మీరైతే వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి. అలాగే మా బావ వాళ్ళ అమ్మాయి అయితే మెచ్యూర్ అయితే అయిందండి. మా బావ అంటే ఎవరంటే మా పెదనాన్న తెలుసు కదండి మీకు, చాలా వీడియోలో ఉన్నాడు కదండి మా పెదనాన్న. అలాగే మా మేనత్త వాళ్ళ మనవరాలండి, మెచ్యూర్ అయితే అయిందండి. ఇంకా నేను వాళ్ళ గురించి ఏమేమైతే వండుకెళ్ళానో రేపు పొద్దున్న వీడియోలు అయితే చూద్దరుగానండి. అలాగే మా పల్లెటూరులో ఏదన్నా సైమ అయితే పసుపులు నీళ్లు ఎలాగైతే పోసుకుంటారో వీడియో అయితే తీసానండి. ఆ వీడియో కూడా రేపు పొద్దున్న అయితే నేనైతే పెడతానండి, చూద్దరుగానండి. నిజంగా మా పల్లెటూరులో అయితే చాలా సందడిగా అయితే జరుపుకుంటామండి. నిజంగా పెద్దవాళ్ళని కాదండి, చిన్నవాళ్ళని కాదండి, చాలా సందడిగా అయితే జరుపుకుంటారండి. మా ఊర్లో చాలా బాగా జరుపుకుంటారండి. మరి సిటీలో ఎలా జరుపుకుంటారో నాకైతే తెలియదండి. నిజంగా నేను వెళ్ళడం, ఆ వీడియో తీయడం నాకైతే చాలా ఆనందంగా ఉందండి. అంత బాగా జరిగిందండి నిజంగా. ఆటో బావ ఆటో బావ అంటారు కదండి వీడియోలోనే, అలాగే బొబ్బాసికాయల బావ అని వాళ్ళ అమ్మాయేనండి, ఆటో బావ వాళ్ళ అమ్మాయేనండి మెచ్యూర్ అవుతూ నేనైతే వీడియో తీసానండి. అలాగే మా అమ్మాయి గురించి నేనైతే ఏమేమి వండానో పట్టుకెళ్ళానండి ఈరోజు, అవైతే చూద్దరుగానండి రేపు ఈ వీడియోలోను. ఇగోండి కొబ్బరి అన్నానికి నేను మా అబ్బాయి కొబ్బరికాయ కొట్టాడండి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి పాలు చేశాక మీకు అయితే చూపిస్తానండి, చూద్దరు కానీ. మనం నీళ్ళు అనేది ఎక్కువ పోసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మనకు కొబ్బరి పాలే కదండి ఇప్పుడు మనం పోసుకునేది. ఇదిగోండి మనకి నలిగిపోయింది. మనకి పాలేనండి, కొబ్బరి పాలు. ఇప్పుడు నేను అన్నం వండుతానండి, చూపిస్తాను మీకు. ఎందుకంటే చక్కగా ఇలా మనం పలసగా పట్టుకోవాలి మిక్సీ. మనకి వడకట్టుకుంటున్నాను.
ఇదిగోండి మనకి కొబ్బరి పాలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు నేను కొబ్బరి అన్నం చికెన్ కర్రీ వండి చూపిస్తానండి మీకు. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మనకి కొబ్బరి అన్నం చికెను ములక్కాయ కర్రీ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నం రాయలసీమ స్పెషల్ అండి. అక్కడైతే చాలా స్పెషల్గా వండుకుంటారండి కొబ్బరి అన్నం, చాలా ఇష్టమండి.
హ్యాపీ సండే అమ్మా.
అలాగేనమ్మా. ఇదిగోండి కొబ్బరి అన్నం వండుతున్నాను నేను.
కొబ్బరి అన్నం ఇంకేమేమి వండుతున్నావు అమ్మా? కొబ్బరి అన్నము ఇంకేమేమి వండుతున్నావు?
Chicken curry.
చెప్పు.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి దీంతో నేను బాస్మతి రైస్ ఒక గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నానబెట్టుకుంటున్నాను. మనకి బిర్యానీ తాలింపు అయితే వేగిపోయిందండి. ఇదే గిన్నెతో నేను 2 గిన్నెలు కొబ్బరి పాలు తీసుకుంటాను. కొబ్బరి అన్నం ఉడుకుతుందండి. నేను బియ్యం వేసేసాను, సాల్ట్ వేసానండి, మూత పెట్టేసాను. ఇంకా మనకు 3 విజిల్లు అయిపోద్ది కొబ్బరి అన్నం. ఇప్పుడు నేను చికెను ఇందులో ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ వేసుకుని అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని అలా ఉంచుకున్నానండి. ఒక 10 నిమిషాలు మనకు ముక్కలకు అనేది పడుతుంది. మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ములక్కాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. చికెన్ ఇందులో వేసేసుకుంటున్నాను.
చికెన్ ములక్కాయ కర్రీ అయిపోయిందని చూద్దామండి మనం. అయిపోయిందండి. చివరిగా నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొంచెం మసాలా వేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మనకి చికెన్ ములక్కాయ కర్రీ అయిపోద్దండి. ఒక 5 నిమిషాల పాటు నేను మూత పెట్టుకుంటాను. మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి కొబ్బరి అన్నం వండడం. మీరు ఎలా వండుతారో మీ ఊర్లో కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్.
కబురు కొబ్బరి అన్నం చికెన్ కర్రీ అయితే సూపర్ ఉందండి. ఈ రెండింటికి కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. ఇంకా చికెన్ ములక్కాయ కూర అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుందండి ఆ రెండింటిలో కాంబినేషన్. అలాగే మనకి కొబ్బరికాయ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. చాలా విటమిన్లు అయితే ఉంటాయండి కొబ్బరికాయలో. మనం కొబ్బరికాయ అనేది తినాలండి. చిన్నపిల్లలకి పెడితే ఆరోగ్యంగా ఉంటారండి, ఎముకలు అనేవి గట్టిపడతాయండి కొబ్బరికాయ వల్ల.